ఓం నమ శివాయ. 144 సంవత్సరాలు ఒకసారి జరిగే ఆ మహాకుంభమేళా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఎక్కడ జరుగుతుందంటే ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ దగ్గర ఉన్న ప్రయాగ్రాజ్ వద్ద జరుగుతుంది. ఈ కుంభమేళా మొత్తం 4 ప్లేస్లో జరుగుతుంది. ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్. ఆ కుంభమేళ అంటేనే కుంభము అంటే కొండ, మేళ అంటే సమూహం అంటే అందరూ ఒక చోటగా గ్రూప్ అయ్యేదాన్ని సమూహం అంటారు, ఈ కుంభమేళ అంటారు. ఇది ఎప్పటి నుంచి జరుగుతుందంటే ఈ సంవత్సరం 2025 జనవరి 13 నుంచి నెక్స్ట్ ఫిబ్రవరి 25 వరకు కూడా 45 రోజుల పాటు ఈ కుంభమేళా అనేది జరుగుతుంది. ఈ మన భారతదేశంలో నలుమూలల హిందువులకి చాలా ముఖ్యమైన పండుగ ఇది. అక్కడ ప్రతి మన హిందువులు కూడా అక్కడికి వచ్చి స్నానాలు చేస్తారు. ఇది దీని యొక్క స్టోరీ కనుక మనం చూసుకుంటే దీన్ని కుంభమేళా అని, అదేవిధంగా అర్ధ కుంభమేళా అని, పూర్ణ కుంభమేళా అని, మహా కుంభమేళా అని 4 విధాలుగా దీన్ని చెప్తారు. అంటే ప్రతి మాఘమాసంలో అక్కడ ప్రతి మాఘమాసంలో కూడా కుంభమేళా అనేది నిర్వహిస్తారు. అది ప్రతి సాధారణంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా అర్ధ కుంభమేళ అంటే దీన్ని 6 సంవత్సరాలకు ఒకసారి జరిగేదాన్ని అర్ధ కుంభమేళా అని, 12 సంవత్సరాలకు ఒకసారి జరిగేదాన్ని పూర్ణ కుంభమేళా అని, 12 × 12 అంటే 144, ఈ 144 సంవత్సరాలకు వచ్చేదాన్ని మహాకుంభమేళా అని పిలుస్తారు. దీనికి జ్యోతిష్యానికి కూడా గ్రహాలకి నక్షత్రాలకు కూడా సంబంధం ఉంది. మనం ఒక స్టోరీ కనుక మనం తీసుకుంటే పూర్వకాలంలో స్వర్గానికి అధిపతి అయిన ఇంద్రుడు అక్కడ దుర్వాస మహర్షి ఒక అక్కడ స్వర్గలోకానికి వచ్చినప్పుడు ఆయనకి బహుమానంగా ముత్యాలహారాన్ని బహుకరిస్తారు ఇంద్రునికి. అది ఈ ఇంద్రుడు ఏం చేస్తాడంటే తన వాహనమైన ఐరావతం ఏనుగుకి దాన్ని ధరింపజేస్తాడు. ఆ ఏనుగు కింద పడేయడం వల్ల అది దాన్ని చూసి ఆగ్రహించిన దుర్వాస మహర్షి నీకు స్వర్గలోకం నుంచి నువ్వు భూలోకానికి వస్తావని, అక్కడ నీకు పవర్స్ అన్ని తగ్గుతాయని దేవతలందరికీ ఆయన శపిస్తారు. దీన్ని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి వీరు చెప్పగా అక్కడ మీరు పాల సముద్రంలో అక్కడ అమృతం ఉంటుంది, దాన్ని మీరు సేవిస్తే ఈ మళ్ళీ మీకు తిరిగి మీకు పవర్స్ వస్తాయని చెప్పగానే క్షీరసాగర మదనం అనే దాన్ని వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అప్పుడు రాక్షసులు కూడా ఇద్దరు కూడా దీన్ని ప్రయత్నించగా అక్కడ మందర పర్వతం ఏమో చిలకగా అక్కడ వాసుకి విష్ణుమూర్తి వాహనమైన వాసుకిని మన దేవతలు తెలివైన వారు కాబట్టి తోకవైపు, అదే రాక్షసులేమో తలవైపు మనకు వాసుకి యొక్క విషం అనేది వాళ్ళు తట్టుకోలేక అటు తలవైపు ఏమో రాక్షసులకి ఇస్తారు. ఆ క్షీరసాగర మదనం జరిగినప్పుడు అక్కడ మీకు కింద అయితే కూర్మ అవతారంలో విష్ణుమూర్తి ఉంటారు. ఆ ముందు అక్కడ వచ్చే మీకు అన్ని స్టోరీ తెలుసు. అక్కడ మహాలక్ష్మి వస్తారు, కామధేనువులు, ఇలా ఒక్కొక్కరు వచ్చిన తర్వాత లాస్ట్లో అమృతం అనేది వస్తుంది. ఇది దేవత విష్ణుమూర్తి చాలా తెలివిగా ఈ మన దేవతలకి పంచిస్తూ ఉంటారు ఈ అమృతాన్ని, అమృత భాండాన్ని. ఇది చూసి ఒక స్వరభాను అనే రాక్షసుడు ఈయన దేవతలు అక్కడ అక్కడ కూడా చాలా ఆయన స్వరభాను అనే చాలా మహర్షి ఆయన రాక్షసు జాతికి చెందుతారు. ఈ స్వరభాను తెలివిగా వచ్చి అక్కడ అమృతాన్ని సేకరిస్తారు. ఇది చూసిన దేవగురు బృహస్పతి, అదేవిధంగా చంద్రుడు వీళ్ళు వెళ్ళి విష్ణుమూర్తి చెప్పగా ఆయన సుదర్శన చక్రంతో ఆయన ఆ తల తీసేస్తారు. దీన్నే మనం గ్రహాలుగా చెప్తాం. అదే రాహువు కేతువు. ఈ పూర్వకాలంలో ఆయన పేరు స్వరభాను. ఈ రాహుకేతుల కింద ఇవి ఏర్పడతాయి. ఎందుకంటే ఆల్రెడీ అమృతాన్ని ఆయన తాగారు కాబట్టి ఈ గ్రహాలుగా పడి ఉంటారని శపిస్తారు. అప్పుడు ఈ రాక్షసులు మన దేవతలు కొంచెం ఈ అమృతం గురించి కొట్టుకున్నప్పుడు అక్కడ కొంచెం 12 సంవత్సరాలు అక్కడ యుద్ధం జరుగుతుంది. అప్పుడు ఇది 4 ప్లేసుల్లో పడుతుంది. అదే ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని, ఈ 4 ప్లేసుల్లో పడడం వల్ల ఇప్పుడు ఈ కుంభమేళా అనేది అక్కడ నిర్వహిస్తారు. ఇది యాక్చువల్గా ఏంటంటే మనకి దేవగురు బృహస్పతి ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి 12 సంవత్సరాలు, ఒక సంవత్సరం పడుతుంది. ఇలా మొత్తం మేషరాశి నుంచి మళ్ళీ మేషరాశి రావడానికి 12 సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు మేషరాశిలో ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ తీసుకుంటే మేషరాశిలో ఇప్పుడు అక్కడ కుంభమేళాన్ని నిర్వహిస్తే మళ్ళీ 6 సంవత్సరాలకి అంటే కన్యారాశికి వచ్చినప్పటికీ అర్ధ కుంభమేళా అని, మళ్ళీ పూర్తిగా 12 సంవత్సరాలు వచ్చినప్పటికీ మహాకుంభమేళాగా నిర్వహిస్తారు. మనకి ఈ బృహస్పతి సూర్యుడి చుట్టూ, ఈ సూర్యుడి చుట్టూ ఒక ప్రదక్షిణ అంటే మనకి ఇక్కడ సూర్యగ్రహం కూడా గురించి ఆలోచించాలి. సూర్యుని మన ద్వాదశ ఆదిత్యులు అంటాం. అంటే మనం సూర్య నమస్కారం చేసిన 12 నమస్కారాలు సూర్య భగవానికి మనం చేస్తాం. అంటే ఈ గురుడు అనేవాడు సూర్యుని చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేస్తే ఒక రాశి కంప్లీట్ అయినట్టు. అలాగా 12 సార్లు తిరిగితే దీని యొక్క కుంభమేళా అనేది పూర్తవుతుంది. ఈ కుంభమేళా అనేది చాలా విశేషం. ప్రతి ఒక్కరు కూడా దాన్ని వెళ్ళి చేయొచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు అక్కడ ప్లేస్ మనం చూసుకోవాలి. చిన్నపిల్లలు అంటే అక్కడ 10 డిగ్రీస్ 15 డిగ్రీస్ మాత్రమే ఉంటుంది కాబట్టి చలి ఎక్కువగా ఉండడం వల్ల మెయిన్ చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ కొంచెం ప్రికాషన్స్ తీసుకుని మాత్రమే అక్కడికి వెళ్ళి స్నానం ఆచరిస్తే మంచిది. ఇది మీకు చెప్పాను కదా, 6 సంవత్సరాలు ప్రతి మాఘమాసంలో వస్తుంది. 6 సంవత్సరాలు వచ్చేదానికి అర్ధ కుంభమేళ, 12 సంవత్సరాలు వచ్చేసరికి పూర్ణ కుంభమేళ, 12 12 144 సంవత్సరాలు మహాకుంభమేళ అనిగా దీన్ని పూజిస్తారు. మెయిన్ అఘోరాలు వీళ్ళందరూ కూడా హిమాలయాల్లోనే అన్ని చోట్ల ఉంటారు. మనం వారణాసి వెళ్ళినా కూడా కాశీ వెళ్ళినా కూడా చూస్తాము వీళ్ళు. అంటే అక్కడ ఇది యాక్చువల్గా మహాకుంభమేళా అనేది మళ్ళీ తిరిగి వచ్చింది మనకి ఆది శంకరాచార్యుల ద్వారా వచ్చింది. మనకి ఆది శంకరాచార్యుల వాళ్ళు మళ్ళీ ఈ 4 చోట్ల మనకి మళ్ళీ ఒక హిందువులు అనే వాళ్ళు అందరూ కూడా కలిసి చేసుకోవాలనే ఉద్దేశంతో అదొక స్టోరీ ఈయన తీసుకొచ్చింది. మహాకుంభమేళ చాలా పరమ పవిత్రమైనది. శుభం.